వైసీపీ నాయకులందరూ అయితే మాత్రం వైసీపీ కార్యకర్తలను బాగా ప్రిపేర్ చేసేస్తున్నారు. ఎలాగా అంటే జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి, వచ్చేసిందంటే మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుంది అనేది. అంతేకాదు, అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులకు రప్ప రప్ప సినిమా చూపిస్తామంటూ తాజాగా రవీంద్రనాథ్ రెడ్డి, వైసీపీకి సంబంధించిన నాయకుడు, అది కూడా కడపలో కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, ఆ ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించడం ఖాయం. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత Jagan 2.0 మొదలవుతుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే టీడీపీ నాయకులకి రప్ప రప్ప సినిమా చూపిస్తామని వైసీపీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా కేంద్రంలో జరిగిన వైసీపీ కడప నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే మొత్తానికి ఇక్కడ మొన్న అదే కదా అలా మాట్లాడారనే అంత ఇష్యూ అయింది. మళ్ళీ ఇది రెచ్చగొట్టుడు వ్యాఖ్యలు, ఇంకా రప్ప రప్ప డైలాగ్ ఎందుకు వదిలేస్తే అయిపోద్ది. అతను ఎవరో ఫ్లెక్సీ పెట్టుకున్నాడు, తర్వాత అతను అరెస్ట్ చేశారు, అయిపోయింది. అతను ఏదో టీడీపీ సానుభూతి పరుడు అన్నారు, టీడీపీ వ్యక్తి కూడా మా దగ్గరికి వచ్చి వాళ్ళ మీద డైలాగులు వేసిన వీళ్ళు చెప్పుకున్నారు, దాన్ని బాగా వాడుకున్నారు. ఆ డైలాగ్ అయితే రప్ప రప్ప డైలాగు వైసీపీకి వాడుకున్నంతగా, వైసీపీకి తెచ్చినంతగా మైలేజ్ ఎవరో తేలేదు, అంత అద్భుతంగా అయితే చేశారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇంకా పదే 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 వాడి, అంటే ఇంకా ఆ బెదిరింపులు, కూటమి ప్రభుత్వాన్ని బెదిరిస్తాం మేము వస్తే అంతు చూస్తాం అనేదే, అదే ప్రజలకు నచ్చట్లేదు. రేపొద్దున్న అదే యావగింపు అవుతుందేమో, ఆలోచించుకుంటే బెటర్.